హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎస్, నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజైతే నేను ఒక మంచి ట్రెడిషనల్ రెసిపీ అనేది మీతో షేర్ చేద్దామని అనుకుంటున్నా. సో జనరల్గా చాలామందికి తెలిసే ఉంటుంది. సో తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూస్తారు అనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను అనమాట. ఈ పచ్చి మామిడికాయలు దొరికే ఇది seasonal food అని చెప్పచ్చండి. సో ఈ పచ్చి మామిడికాయలు దొరికే సీజన్లో చేసుకుంటే చాలా మంచిగా బాగుంటుంది. సో అందుకని అండ్ అది షేర్ చేసే ముందు, దానికంటే ముందు నేను ఒక శారీ మీతో షేర్ చేస్తా. ఇది ఇప్పుడైతే నేను ఒక బ్లౌజ్కి హెమ్మింగ్ చేస్తున్నాను అనమాట. ఈ బ్లౌజు నేనే స్టిచ్ చేసుకున్నా, బట్ ఇది ఈరోజు కట్టుకుందాం ఈ శారీ అనే ఉద్దేశంతో హెమ్మింగ్ చేస్తున్నా ఇప్పుడు. అది మీతో షేర్ చేసుకుంటున్నా. సో హెమ్మింగ్ హెమ్మింగ్ చేయడం అనేది జస్ట్ ఏం లేదండి, ఎందుకంటే ఈ బ్లౌజుని చూపించి నేను ఒక చిన్న టిప్ మీతో చెప్దామని అనుకుంటున్నా, అందుకని చెప్పి చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే చూసారు కదా, ఉక్సులు కుడుతున్నా. మీరు గమనిస్తే ఉక్సులు కుట్టే ఆ పట్టీ అనేది వేరే కలర్లో ఉంది, వైట్లో, బ్లౌజ్ అయితే వేరే కలర్లో ఉంది. అండ్ అలాగే ఫ్రంట్ కూడా చూడండి, మనకి కాజాల పట్టీ వైపు షేప్ పట్టీ అనేది వేరే ఉంది. ఎందుకంటే ఇది నేను తీసుకున్న శారీకి బ్లౌజ్ పీస్ అయితే క్రాస్ వచ్చింది, చాలా చిన్నగా వచ్చిందండి. ఎంత అడ్జస్ట్ చేసినా కూడా సరిపోలేదనమాట. బట్ దానికి మ్యాచ్ అయ్యేది నా దగ్గర వైట్ కలర్ క్లాత్ ఉంటే అలా వేసా. ఇదేంటంటే మనం ఎప్పుడైనా సరే బ్లౌజు కనుక సరిపోతే బ్లౌజుకి రైట్ సైడ్లో ఇలా వేసుకోవచ్చండి. సో అది పళ్ళు కిందకి వెళ్ళిపోతుంది, మనకైతే బయటికి ఏమీ తెలియదనమాట. సో ఇది నేను ఎవరన్నా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే ఈ టిప్పు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో అయితే షేర్ చేశాను అనమాట. సో అది చూపిద్దామనే నేను చూపిస్తున్నా. సో ఇక్కడైతే నేను ఈ శారీ మీదేనండి. సో ఈ శారీలో చూపి అదే చూపించాక సిమెంట్ కలర్ ఉందనే ఉద్దేశంతో ఇచ్చారో ఏమో, బట్ ఈ బ్లౌజ్ వేసుకుంటే అంత లుక్ అయితే రాలేదండి, నాకైతే నచ్చలేదు. సో అందుకని తీసేసాను. నా దగ్గర ఆల్రెడీ దీనికి మ్యాచ్ అయ్యే రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఉంది. సో నేను దాంతో పేరప్ చేసా. చాలా ఆ లుక్ అంటే ఇక్కడ అంతా తెలియట్లేదు కానీ ఫోన్లో నా ఫోన్ క్వాలిటీ లేకపోవడం వల్ల ఏమో, బట్ విడిగా అయితే చాలా మంచిగా లుక్ అది బాగుందండి. సో ఆ టిప్పు చెప్దామనే ఉద్దేశంతో నేను ఆ బ్లౌజ్ని అయితే చూపించాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చెప్పా కదా, మంచి ట్రెడిషనల్ ట్రెడిషనల్ అని ఎందుకన్నాను అంటే పులుసు అనేది మనకు అదే కదండి రెగ్యులర్గా. అంటే ఇప్పుడు రకరకాలుగా అన్ని మసాలాలు అవి ఇవి వేసి పెడుతున్నారు. బట్ అలా కాకుండా ఇంతకుముందు ఎలా అయితే పాతకాలంలో పెట్టేవాళ్ళు సో చేసేవాళ్ళు అలా చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, నేను ఆ పులుసుకు కావాల్సినవి అన్నీ కూడా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇందులో మనం పచ్చి మామిడికాయ వేస్తాము పులుపు కోసం. అండ్ అలాగే మామిడికాయ పులుపుతో పాటు మనం చింతపండు రసం కూడా కంపల్సరీగా వేయాలండి, ఎందుకంటే పులుసు కాబట్టి. అంటే మనం ఇది ఇగురులాగా కూడా చేసుకోవచ్చు, కొంచెం ఆనియన్స్ అవి ఎక్కువ వేసి. బట్ పులుసు అయితే టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి ఇక్కడైతే ఫస్ట్ తిరగమాత పెట్టేసుకుంటున్నాము. జనరల్గా ఈ పులుసు ఏంటంటే అన్ని అన్ని ముక్కలు వేసేసి ఉప్పు కారం చింతపండు అన్నీ వేసి ఉడికిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా తిరగమాత అనేది పెడతారు. కానీ నాకు అలా నచ్చదండి, ఎందుకనో ఇలా కొంచెం ఆయిల్లో ఉల్లిపాయలు అనేది వేగితే ఆ ఉల్లిపాయల పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. సో మంచిగా ఉంటుంది అనే నేను ఇక్కడ కొంచెం ఫాస్ట్గా పెట్టానండి, అందుకని మీకు అన్నీ తొందర తొందరగా వేసినట్టు కనపడుతున్నాయి. కానీ బట్ కొంచెం టైం తీసుకొని ప్రతి ఐటెం కూడా ఒక టూ మినిట్స్ అలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం సేపు మగ్గిన తర్వాత అప్పుడు మిగిలిన ప్రాసెస్ అయితే చేసాము. బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడం వల్ల మీకు వెంట వెంటనే క్విక్గా అలా చేసేసినట్లుగా కనిపిస్తుంది. బట్ అలా అయితే కాదండి, కొంచెం అలా మనం అన్నీ కూడా ఆయిల్లో అలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే ఆ పచ్చి వాసన అనేది లేకుండా మంచిగా ఉంటుందన్నమాట. సో ఇలాగైతే అన్నీ మంచిగా ఏమంటారు ఫ్రై చేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొంచెం అంటే సాల్ట్ అది మనం ఫైనల్గా చెక్ చేసుకోవచ్చు. బట్ ఎంత సాల్ట్ కావాలి ఏంటనేది కొంచెం చూసుకొని వేసుకోవాలన్నమాట. పసుపు మనం ఏమేమైతే వేస్తామో అవన్నీ కూడా ఇప్పుడు వేసుకోవాలి. సో ఈ సాల్ట్ కొంచెం ముందు వేయటం వల్ల ఉపయోగం ఏంటంటే ఆ ముక్కలు అనేవి కొంచెం త్వరగా మగ్గుతాయి. అండ్ అలాగే ఆ ముక్కలకి సాల్ట్ పడితే టేస్ట్ కూడా కొంచెం బాగుంటుంది కాబట్టి ఇలా వేసి ఒక మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ జస్ట్ అంతే. అంటే మనకి ఎక్కువ టైం మగ్గాల్సిన పని లేదు, ఎందుకంటే తర్వాత ఎటు పులుసులో ఉడుకుతుంది కాబట్టి ఒక టూ మినిట్స్ అలా మగ్గించాలి. ఇప్పుడు మీకు చూపించిన ఈ క్లిప్ అయితే లాస్ట్లో చూపించాల్సిందండి, బట్ అది కొంచెం ముందుకు అలా వచ్చేసింది వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు. సో అలా కొంచెం మగ్గిన తర్వాత ఇలా మనం చింతపండు ఏదైతే మనం ఎంత క్వాంటిటీ చింతపండు కావాలనుకుంటున్నామో సో అది అలా పులుసులాగా చేసి పెట్టుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే దీనిలో మనం ఆల్రెడీ సాల్ట్ వేసేసాము కాబట్టి సో చింతపండు సాల్ట్ వేసాము, పసుపు కూడా వేసాము కాబట్టి చింతపండు రసం పోసిన తర్వాత మనం దీనికి కారం కారం ఎంత కావాలనేది చూసి వేసుకోవాలి. అండ్ తర్వాత బెల్లం కూడా వేసుకోవాలండి. ఆ బెల్లం వేస్తేనే ఈ పులుసుకి టేస్ట్ అనేది వస్తుంది.
బెల్లం కూడా వేసేసుకోవాలి ఇప్పుడే. అండ్ ఈ ఉప్పు, కారము, తీపి అనేది మూడు కూడా మనం మళ్ళీ అంటే మంచిగా ఉడికి ఫైనల్గా ఇంకా పులుసు రెడీ అయిపోయింది అన్నప్పుడు ఒక్కసారి మనము చెక్ చేసుకొని సరిపోయిందా లేదా అనేది చూసుకొని ఏదన్నా కొంచెం తగ్గితే మళ్ళీ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. బట్ ఇప్పుడైతే సుమారుగా మనము చూసుకొని వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది ముక్కలకి మంచిగా ఈ బాయిల్ అయ్యేటప్పుడు మంచిగా ముక్కలకి పడితే బాగుంటుంది కదా. అండ్ మనం కారం కూడా ఏంటంటే ఇలా బాయిల్ అయితే కొంచెం కారం కూడా మీరు ఫైనల్గా లాస్ట్లో వేస్తే ఎలా ఉంటుందంటే కొంచెం పచ్చి వాసన అలా వస్తున్నట్లు నా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకని ఏంటంటే ఇలా కొంచెం ముందే వేస్తే మంచిగా ముక్కలకి పడుతుంది. ఇలా ఇలా వేసిన తర్వాత ఇదంతా మంచిగా బాయిల్ అవ్వాలి. సో ఈ క్లిప్ అన్నమాట మీరు ఫస్ట్ ఇందాక చూసింది. ఎడిటింగ్ చేసేటప్పుడు కొంచెం అది అలా ముందుకు వచ్చేసింది. ఇలా చూసారు కదా. ఇప్పుడు మామిడికాయ మనము <coughs> మరీ ఎక్కువ ఈ స్మాష్ చేసినట్టుగా కలిపితే ఏమవుతుందంటే ఈ మామిడికాయ ముక్క ఏదైతే ఉందో అది ముక్క అలా ఉండకుండా చిదుమైపోతుంది అనమాట. సో అలా కాకుండా అండ్ చెక్కు కూడా తీయకూడదండి. చెక్కు తీసినా కూడా ముక్క స్మాష్ అయిపోతుంది. సో ఇలా ఉంటే కనుక మనకి అన్నంలో కలుపుకున్నప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఫైనల్గా అయితే పులుసు రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా టేస్ట్ చూడండి, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.